దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యం ఉపసంగమ్య రాజావచనం అబ్రవీత్. ఈ శ్లోకం ఒక అర్థం సింపుల్గా చెప్పాలంటే, యుద్ధం స్టార్ట్ అవ్వకముందే దుర్యోధనుడు పాండవుల సైన్యాన్ని ఒకసారి చూశాడు. పాండవుల సైన్యం ఏదో మామూలు సైన్యం కాదండోయ్, ఇది చాలా డిసిప్లైన్డ్ అండ్ స్ట్రాటజీతో వారికి రెడీగా నిలబడి ఉంది. వాళ్ళ క్రమశిక్షణ, వాళ్ళ ఆర్మీ సైజ్ ఇవన్నీ చూసి దుర్యోధనుడికి లోపల చిన్న కంగారు మొదలైంది. ఆ కంగారులోనే ఆయన వెంటనే పరుగు పరుగున ఎవరి దగ్గరికి వెళ్ళాడో తెలుసా? తన గురువు అయిన, అదే యుద్ధ గురువు అయిన ద్రోణాచార్యుడి దగ్గరికి. ఇక్కడి నుంచి దుర్యోధనుడు తన మనసులోని మాటలను చెప్పడం మొదలు పెడతాడు. అవి తర్వాత శ్లోకాల్లో కనిపిస్తాయి. ఇదంతా వినడానికి పాత కథలా అనిపిస్తుంది కదా, కానీ ఇక్కడ మనకు ఒక గొప్ప పాఠం ఉంది. మనలో కూడా ఒక దుర్యోధనుడు ఉన్నాడు. మనకు ఒక ఛాలెంజ్ ఎదురైనప్పుడు, అంటే ఒక ఎగ్జామ్ కావచ్చు, జాబ్ అవ్వచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, లేదంటే ఒక కొత్త అలవాటు నేర్చుకోవడమే కావచ్చు, ఫస్ట్ మనం ఏం చేస్తాం? ఎదురుగా ఉన్న కష్టం ఎంత పెద్దగా ఉందో చూస్తాం కదా. పాండవ సైన్యంలాగా అది మనల్ని భయపడుతుందా? దుర్యోధనుడిలా మనం కూడా భయపడతాం, ఆందోళన పడతాం, మన లోపల ఉన్న ధైర్యాన్ని కూడా మర్చిపోతాం. కానీ ఆ భయం మనల్ని తప్పుదారిలోకి నడిపించకూడదు. సరైన మార్గం కోసం మనం గురువులను లేదా మంచి వాళ్ళను సంప్రదించాలి. భగవద్గీత మనకు నేర్పేది ఇదే. మరి గురువు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళిన దుర్యోధనుడు ఆ తర్వాత ఏం మాట్లాడాడు? పాండవుల సైన్యాన్ని చూసి ఇంకేం భయపడ్డాడు? తెలుసుకోవాలంటే మూడో శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.